JMR hospitals doctor Jampana Siva Satyanarayanaraju urologist మరియు ఆండ్రాలజిస్ట్ గారిచే అన్ని రకముల కిడ్నీ మరియు ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులకు లేజర్ చికిత్స అందించబడును. మరియు general medicine, general surgery, ICU, critical care, orthopaedic వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, EHS మరియు అన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఉచిత సర్జరీ వైద్య సేవలు కలవు. 24 గంటలు అత్యవసర వైద్య సేవలు అందించబడును. JMR hospitals, ఈదరవారి వీధి, అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర, ఆర్ఆర్పేట, Eluru. Contact 9534488888.
శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. పరమాత్మ అనుగ్రహం చేత అపూర్వమైనటువంటి కార్తీక పురాణ వైభవాన్ని వింటున్నాము. 23 అధ్యాయంలో మనందరం కూడా అత్రి మహాముని అగస్త్యుడికి చెప్పినటువంటి పురంజయుడి యొక్క జీవన విధానం అంతా విన్నాం. కార్తీక మాస వైభవం విన్నాం. పురంజయుడు కార్తీక మాస వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగిన ఫలితం అంతటినీ కూడా మనం విన్నాం. చివరికి పరమపదం చేరుకున్నాడు. మన అత్రి మహాముని చెబుతున్నాడు, ఓ జనక మహారాజా, అత్రి మహాముని అగస్త్యుడు చెప్తున్న విశేషాలు చెబుతూ వినమన్నాడు ఆయన. కార్తీకస్య వ్రతమిదం శ్రోతు కామాయతే అనఘ కదాయామి కథాం పుణ్యం వైష్ణవీం చ సుఖప్రదం. అగస్త్య, ఓ కార్తీక మాస వ్రతముని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తుంటారు, ఎవరైతే నిరంతరం భగవన్నామస్మరణ చేస్తుంటారు, అటువంటి వారందరూ కూడా తప్పనిసరిగా కార్తీక మాస వ్రత వైభవం చేత తప్పనిసరిగా ముక్తి పొందుతారు. దీని అనుమానం ఏం చెప్పాడు ఆయన? సావధానంగా శ్రద్ధాసక్తులతో వినా అని చెప్పాడు ఆయన. ఓ అగస్త్య మహర్షి, యత్ఫలం సర్వతీర్థేవు తత్ఫలం ద్వాదశీ తిథి. కార్తీక మాసంలో శుక్ల ద్వాదశి చాలా గొప్పదని చెప్పాడు ఆయన. చాలా గొప్పది. ఈ ద్వాదశిలో మన స్నానం చేసి కార్తీక శుద్ధ ద్వాదశి మనం వ్రతమాచరిస్తుంటాం కదా. ఈ ద్వాదశి రోజున మనం అంటే దాన్ని ఉద్ధాన ద్వాదశి, ఏకాదశి అంటారు. తర్వాత ఈ ద్వాదశి రోజునే పరమాత్ముడు యోగ నిద్ర నుంచి బయటకు వస్తాడనమాట. ఆయన అందరితో కలిసి, దేవత అందరితో కలిసి తులసి వృక్షం దగ్గరికి వస్తాయన్నమాట. తులసి ధాతృ సహిత లక్ష్మీనారాయణ పూజాం కరిషన్ పూజ చేస్తుంటాం అందరం కూడా. ఆ రోజు సాయంత్రం పూట చక్కగా తులసిని అలాగే ధాత్రి అంటే ఒక ఉసిరి మొక్కని, ఉసిరి చాలామంది ఏం చేస్తున్నారంటే రొమ్మని విరుస్తున్నారు. అది మహాపాపం, అది అలా విరవకూడదు. చెట్టుకు రొమ్మ విరిస్తే ఎంత బాధ అసలు అది. అలా ఎప్పుడైనా ఏం చేయాలంటే కార్తీక మాసం ప్రారంభంలోనే ఏం చేయాలంటే చక్కగా ఉసిరి మొక్క తీసుకుని, చిన్న ఉసిరి మొక్కలు అమ్ముతుంటారు. ఆ ఉసిరి మొక్క తీసుకొచ్చి మనకి ఎలాగా తులసి మొక్క ఉంటుంది అన్నమాట, ఆ తులసి మొక్క పక్కనే ఈ ఉసిరి మొక్కను కూడా పెట్టండి. రోజు కూడా 30 రోజులు కూడా చక్కగా తులసిని పూజ చేస్తుంటారు. అలాగే ఉసిరి మొక్కను కూడా పూజ చేయండి. 30 రోజులు అయిపోయిందా తీసుకెళ్ళి చక్కగా ఒక మంచి ప్రదేశం చూసి అక్కడ నాటితే చక్కగా ఉసిరి మొక్క అలా పెరుగుతుందన్నమాట. అంతేగాని రొమ్మలు ఇరిచేయడం, వాటిని గుచ్చేయడం, ఇలాంటి పనులు చేయకూడదు ఎప్పుడు కూడా. ఉసిరి మొక్కని తీసుకొచ్చి అలా పరిరక్షించాలి అందరం కూడా. ప్రతి సంవత్సరం కూడా ఒక మొక్కని కార్తీక మాసంలో మొక్క నాటామనుకోండి, అసలు ఎన్ని ఉసిరి మొక్కలు అవుతుంటాయి. ఉసిరి ఆరోగ్యం మానవుడికి ఎప్పుడు నిత్యవనంతో ఉంటాడు. ఇప్పుడు ఉసిరిగా తినేవాడు ఎప్పుడు వృద్ధాప్యం రాదు, వాడికి అనారోగ్యం రాదు, ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. అందుకోసం ఈ కార్తీక మాసం చూడ వనభోజనాలు ఖచ్చితంగా ఉసిరి పచ్చడి కూడా వేస్తుంటారు. ఎక్కువ ఉసిరి ఈ కాలంలో ఉసిరి పచ్చడి తినాలి బాగా, చలికాలం కదా, అనేక రకమైనటువంటి సమస్యలు వస్తుంటాయి. ఉసిరి పచ్చడి తినడం వల్ల ఏమవుతుందంటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఉసిరి పచ్చడి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి వాటికి కూడా. ఎప్పుడు రాత్రిపూట ఉసిరి ఆ పచ్చడి తినకూడదు. అలా ఆదివారం నాడు ఉసిరి పచ్చడి తినకూడదు. కాబట్టి కొన్ని నియమాలు పాటించాలి. ఆదివారం నాడు అలాగే రాత్రిపూట కూడా తినకూడదు. కావున ఈ విధముగా ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఓ అగస్త్య మహాముని, ఎవరైతే ఈ తులసి ధాత్రి సహిత కార్తీక దామోదర సహిత లక్ష్మీనారాయణని పూజిస్తారో వారందరికీ కూడా యత్ఫలం అసలు చెప్పక్కల చెప్పాడు ఆయన. సమస్త తీర్థములందు కూడా అన్ని తీర్థములో స్నానం చేస్తే మానవుడికి ఎటువంటి ఫలితం కలుగుతుందో అటువంటి అపూర్వమైన ఫలితం కలుగుతుంది. ప్రతిరోజు చెప్పాడు ఆయన. యత్ఫలం సర్వయజ్ఞోభ్యః తదాసౌ హరిబోధిని భక్తిర్భవతి గోవిందే ఏకాదశ్యాం తదైవ చ తస్మాదాదిక్యఫలద ద్వాదశీ విష్ణువల్లభ. ఓ ఒక రహస్యం చెప్తా వినమని చెప్పాడు ఆయన. మానవుడు ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తే సర్వయజ్ఞములు చేసిన ఫలితం కలుగుతుంది చెప్పాడు ఆయన. యత్ఫలం సర్వయజ్ఞేభ్యః, అన్ని యజ్ఞములు చేసి ఎంత ఫలితం అంత ఫలితం వస్తుందయ్యా. తదాసౌ హరిబోధిని, ముఖ్యంగా ద్వాదశి రోజున ఈ హరిబోధిని యందు అంటే ఈ ఉసిరి మొక్క ఇవన్నీ ఉన్న చోట తులసి సహిత ఈ పరమాత్మని పూజించడం వల్ల చాలా అపూర్వమైన ఫలితం కలుగుతుంది. నారాయణుడికి ద్వాదశి అంటే చాలా ఇష్టం చెప్పాడు ఆయన. సూర్యేందు గ్రహణాధిక్య ఏకాదశ్య శతాధిక సమస్త పుణ్యఫలద ద్వాదశీ విష్ణువల్లభ.
సూర్యచంద్ర గ్రహణముల్లో స్నానం చేస్తే చూడండి, పట్టు స్నానం విడుపు స్నానం చేస్తుంటాం. గ్రహణానికి ఎప్పుడు అలా స్నానం చేయాలి. గ్రహణ సమయంలో మంత్రాన్ని జపిస్తే ఒక 10 రెట్లు ఫలితం కలుగుతుంది అన్నమాట. నువ్వు 100 సార్లు గాయత్రి మంత్రం జపం చేసావనుకో 1000 సార్లు చేసిన ఫలితం కలుగుతుంది. నారాయణ నామస్మరణ ఒక 1000 సార్లు చేస్తే 10,000 అవుతుంది. చాలా గ్రహణములు చాలా గొప్పవి. గ్రహణముల్లో మన గ్రహణ స్నానం చేసి చక్కగా మడికట్టుకుని కూర్చుని మొత్తం అయ్యే వరకు ఉండి మళ్ళీ జపం అయిన తర్వాత మళ్ళీ విడిచి గ్రహణం అయిపోయిన తర్వాత మళ్ళీ స్నానం చేసి చాలా విశేష పుణ్య ఫలితం కలుగుతుంది అన్నమాట. అంత అంత గొప్ప ఫలితం చెప్పాడు, అంతకంటే గొప్ప ఫలితం చెప్పాడు. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున పరమాత్ముని పూజించడం వల్ల మానవుడికి కలిగే ఫలితం అపూర్వమైనటువంటిది, చాలా గొప్పదే అని చెప్పాడు ఆయన. ద్వాదశ పారాయణం ఏకాదశి వ్రతం చాపి అత్యంత దుర్లభం. ఏకాదశి వ్రతం ఆచరించి ద్వాదశ పారాయణ చేసినట్లయితే అటువంటి మనుషుడికి అపూర్వమైనటువంటి ఫలితం కలుగుతుంది. నాయన అగస్త్య మహాముని అని చెప్తున్నాడు ఈయన. అత్రి మహాముని అగస్త్యుడు చెబుతున్నాడు. ఎంత గొప్పవాళ్ళు ఇద్దరే కూడా. చెబితే ఏమన్నా అంటే సమస్త పుణ్యాలు చెప్పాడు. ద్వాదశి రోజున హరిని దర్శించడం, హరిని పూజించడం, హరిదర్శనం చేసుకోవడం, హరినామస్మరణ చేయడం, ఇవన్నీ కూడా మానవుడికి 100 రెట్లు ఫలితం చెప్పాడు ఆయన. ఇంకా ఎక్కువ కోటి రెట్లు అన్నాడు ఆయన. ద్వాదశ్యాం యత్కృతం పుణ్యం తత్కోటి గణితం చెప్పాడు. తత్కోటి, కోటి సార్లు గుణిస్తే ఇంటూ కోటి మాట, అంత ఫలితం కోటి గుణితం భవేత్ అని చెప్పాడు. వాడి ఫలితం కలుగుతుంది, చాలా గొప్పదే అని చెప్పాడు. ద్వాదశి మహాపుణ్య దినమని చెప్పాడు ఆయన. యద్వి స్వల్ప భవేత్ పుణ్య ద్వాదశీ పారనోచిత. ఈ విధముగా ద్వాదశి పారాయణ చేసినట్లయితే అటువంటి వాడు పుణ్యం అపారమైంది చెప్పాడు ఆయన. చెబితే ఏమన్నాడంటే ఇంకా ఎప్పుడూ అసలు ఏది సాధ్యం కాలేదని వాడికి కనీసం ద్వాదశి అని చెప్పాడు ఆయన. వ్రత అన్యాని సంతృజ్య ద్వాదశి లేశానుప్యధ ద్వాదశ్యాం పారాయణం కార్యం సచ్చజేత్ పుణ్యకాంక్షిణః. ద్వాదశి స్వల్పకాలమైనా సరే పారాయణం ఒకరోజు చేసినప్పటికీ కూడా ఆ మనుజుడు పొందే ఫలితము అపూర్వమయ్యేది, చాలా గొప్పదయ్యా, అసామాన్యమైన చెప్పాడైన. అసలు కార్తీక శుద్ధ ద్వాదశి చాలా అపూర్వమైనటువంటిది, విష్ణువుకు చాలా ఇష్టమని చెప్పాడు ఆయన. ఏకాదశ్య ముషో ఉపోష్యద ద్వాదశ్యాం పారణం భవేత్. ఇంకా ఏకాదశి అంతా కూడా ఉపవాసం ఉండి ద్వాదశి వచ్చిన తర్వాత ద్వాదశ పారాయణం చేసి ఆ రోజు ఒక బ్రాహ్మణోత్తమ చక్క భోజనం పెట్టి, ఒక అతిథికి భోజనం పెట్టి భోజనం ఆయన కూడా ద్వాదశి పారాయణ చేసినట్లయితే ఖచ్చితంగా శాశ్వతమైన వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది చెప్పాడు ఆయన. ఇదం ప్రజాన్ పురా విప్ర అంబరీషో దో నృప మహాభాగవతో నైవ ద్వాదశిం పారాయణే జహోహో. పూర్వకాలములో పరమ భాగవతోత్తముడు చెప్పాడు ఆయన. పరమ భాగవతోత్తమ అంబరీష మహారాజు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన చేశాడే కార్తీక మాస శుద్ధ అంటే ఈ కార్తీక మాసం వ్రతం ఆచరించాడు, అన్ని ఏకాదశి చేశాడు ఆయన. అంటే సహజంగా మార్గశిర మాసంలో ప్రారంభించి కార్తీక మాసంతో దాన్ని పరిసమాప్తి చేస్తారు సాధారణంగా. కాబట్టి 24 ఏకాదశి చేశాడు ఆయన. ప్రతి ఏకాదశికి ఉపవాసం ఉండడం, చక్కగా ద్వాదశి పారాయణం చేయడం, బ్రాహ్మణోత్తములకి భోజనాలు పెట్టడం, దానములు ఆచరించడం, హరినామస్మరణ ఇవన్నీ చేసేవాడు అన్నమాట. చాలా గొప్పవాడు ఆయన, పరమ భాగవతోత్తముడు. ఏనాడు కూడా ఆయన ఏకాదశి వ్రతం ఆచరించడం, ద్వాదశి రాగానే చక్క పారాయణ చేయడం. ఆయన జీవితంలో ఎప్పుడు ఒకసారిగా చెప్పాడు, జీవితంలో ఏనాడు కూడా ఏకాదశి వ్రతం చేయకుండా ఆయన ఎప్పుడు కూడా ఏ కార్యము చేయచెప్పాడు ఆయన. ఉపోష్యక దశం పుణ్యం ఉపోష్య ఏకాదశం పుణ్యం అంబరీషో నృపోత్తమ విజ్ఞాయ ద్వాదశి అల్పం పారణం కర్తుముద్యత. ఇలాగ కార్తీక మాస ఎప్పుడూ కూడా ఆయన ఏకాదశి రోజున ఒక రోజున ఆయన ఇలాగ పారాయణం చేసి తర్వాత ఆ విధముగా ఎవరికైనా ఆతిథ్యం ఇద్దామని చూస్తున్నాడు ఆయన. ఎందుకంటే గొప్ప మహాత్ములు రావడం కూడా అదృష్టం. సరిగ్గా ఈయన తం యయాచే మునివిప్ర దుర్వాసో మునిసత్తమ, ఆయన అదృష్టవశాత్తు దుర్వాస మహాముని సమయానికి వచ్చాడు మేడం. నమస్కరించాడు ఆయన. మహానుభావ ద్వాదశుడు వచ్చారు మీరు, నా అదృష్టం పని ఇలాంటి మహాత్ములు రాక నాకు ఆనందం కలిగించి చెప్పి ఆయనకు ఎదురెళ్ళి ఆతిథ్యం ఇచ్చి పాద ప్రక్షాళన చేసి నెత్తి మీద నీళ్ళు చల్లుకుని, మహానుభావ నా విన్నపాన్ని మన్నించి మీరు అతిథిగా రావలసిందిగా ప్రార్థిస్తున్నాను అని నమస్కరించాడు ఆయన. అంబరీష, నువ్వు మహాభాగవతోత్తముడు అయ్యా, తప్పనిసరిగా నువ్వు పిలిచావు కదా నేను వస్తా అని చెప్పి అలాగే అని చెప్పి దుర్వాసుడు అయితే నేను నదికి వెళ్ళి స్నానం చేసి వస్తానని చెప్పాడు ఆయన. అలాగే అని చెప్పి ఆనందించాడు, పరవశించిపోయాడు. తప్పనిసరిగా ఆతిథ్యం తీసుకుంటా అని చెప్పాడు ఆయన. వృషణో యాక్తస్తథాహేతే అంగీకృత్యా చ పారణం ద్వాదశీ పారణార్థంతు కార్తీకే మునిసత్తమః. అంబరీషుడి విధముగా దుర్వాసుడు అతిథిగా దొరకడం చేత పరవశించాడు, పరమానందభరితుడయ్యాడు ఆయన. ఆయన స్నానానికి వెళ్ళాడు. విధముగా ఇలా జరుగుతున్నది. ద్వాదశి కొంచెం ఆ రోజున స్వల్పంగా ఉంది మాట.
అయిపోతుంది ఆ రోజున మొన్నాడు. అంటే బహుశా ఈ రాత్రి వరకు వచ్చి ఉంటుంది బహుశా. అవి ఉదయానికి సూర్యోదయం అయింది, ఆయన వస్తున్నా అంటే స్నానంకి వెళ్ళి అన్నీ చేసి వస్తున్నా అంటే ఆ సూర్యోదయ ఆ టైంలో అన్నమాట ఇంకా అయిపోతుంది, ద్వాదశి అయిపోతుంది అన్నమాట. అందుకోసం ఆలోచించి ఇదేమిట్రా, అంబరీషస్తు రాజర్షి సంకటే నముపస్థితే యుద్ధం విచారయామాసి హరిభక్తోతి చింతిత. ఆలోచించాడు, ఎలాగరా ద్వాదశి వెళ్ళిపోతుంది, కార్తీక మాస వ్రతం అంతా కూడా ద్వాదశి వెళ్ళిపోతే ఆ పారాయణ చేయకపోతే అంత వృధా అయిపోతుంది కదా, సంకటే సముపస్థితి అని చెప్పాడు ఆయన. చాలా సంకటంలో పడిపోయాడు పాప ఆయన. ఏం చేయాలి? యుద్ధం విచారయామాస హరిభక్తోతి చింతిత. హరిభక్తుడై నారాయణ నామస్మరణ చేస్తూ ఏం అర్థం కాలేదు. అతిథిగా పిలిచాడు, ఆయన వస్తాడు ఇప్పుడు. ఆయన రాకుండా మనం ఇప్పుడు ఆతిథ్యం అతిథిని పిలిచినప్పుడు ఆయనకి అది ఆతిథ్యం కూడా మనం తెలియకూడదు. ఆయనకి తెలిసిన తర్వాత మనం చేయాలి కదా. కాబట్టి ఎలా ఇప్పుడు సమయం అయిపోతుంది, ఆయన రావడం లేదు, ద్వాదశి అయిపోతుంది, ఏమిటి సంకట పరిస్థితి, ఏం అర్థం కాలేదు పాప ఆయన. బ్రాహ్మణ తాపశ్రేష్ఠ పారణార్థం నియంత్రత. ఏం చే అర్థం కాక మహాత్ముని పిలిచాను కదా, కానీ ఇలా అయిపోతుంది కదా, మరి ఏం చేయాలి? అందుకోసం ఆయన ఏం చేశాడు, అందరినీ పిలిపించాడు ఆయన. భోజనం చేస్తే మహాపాపం, ద్వాదశి వెళ్ళిపోతుంది కానీ చేస్తే మహాపాపం అది. కాబట్టి ఆయన శపిస్తాడు ఆయన. కాబట్టి ఏం చేయాలి, ద్వాదశి వెళ్ళిపోతుంది, ఉల్లంఘన జరిగిపోతుంది. కాబట్టి ఆయన ఆలోచించాడు ఏం చేద్దామని. కాబట్టి ముందుగా ఆయనకంటే ముందు భుజించకూడదు, అదొక ప్రమాదం కదా మరి, శాపం ఇస్తాడు, మహాపాపం. మరి ఎలా, ఆయన రావడం లేదు, ఓ పక్క ద్వాదశి అయిపోతుంది, ఈ విధంగా ఏం చేద్దాం కాలేదు పాప ఆయనకి. హరిభక్తి పరిత్యాగో, ఒక పక్క అతిథిని వదలరాదు, మరొక పక్క పారాయణ ద్వాదశి పారాయణ వ్రతాన్ని ద్వాదశిని వదిలిపెట్టకూడదు. యతో మహాపోషితో హుభయకృత్వ సమ్యగు పోషణం. ఏం చేయాలి, ఎలా ఈ సంకట పరిస్థితి బయటపడాలి మొత్తం? ఎందుకంటే మొత్తం ఇంతవరకు చేసిన అన్ని కార్తీక ఇంతకుముందు చాలా చేశాడు ఆయన, అవన్నీ కూడా పోతాయి. ఎలా ఏం చేయాలి అని అలాగా హరివాసరము కదా ఈ రోజున ఇలా వదిలిపెట్టరాదు, పరమాత్ముడు నిర్దేశించాడు కదా, ద్వాదశి వెళ్ళకముందే ఇవన్నీ కూడా ఆ నిర్దేశించాడు కదా, ఎలా ఎలా ఇది మహదవకాశం పోతుంది, ఓ పక్క ఏమో ద్వాదశి వెళ్ళిపోతుంది, ఓ పక్క మరి ఈయన రావడం లేదు, ఎలా పరమాత్మ నారాయణ అని భగవన్నామస్మరణ చేస్తూ కూర్చున్నాడు ఆయన. హరిభక్తిని విడవకుండా హరిని స్మరిస్తూ స్వామి నారాయణ ఈ సంకట పరిస్థితి రక్షించు మహానుభావ అని చెప్పి నమస్కరించాడు ఆయన. ఆయన ఒక విధంగా ఆలోచించాడు ఆయన, బ్రాహ్మణుడు శపిస్తాడని భయం లేదు, ఏం శాపం ఇచ్చి తెచ్చుకోమను, కానీ ద్వాదశి చాలా గొప్పది కాబట్టి ద్వాదశిని వదులుకోవడానికి సిద్ధంగా లేదు చెప్పాడు ఆయన. ఏం జరిగితే ఆయన జరగని, దుఃఖము రావచ్చుగాక, విప్రశాపాన్నమే భీతి కల్పద్రుహ, ఏమైనా శపించవచ్చుగాక, కానీ ద్వాదశాస్తు పరిత్యాగే త్వక్త్వా స్వరివాసరః. కాబట్టి ద్వాదశిని వదిలిపెట్టను.
శపించవచ్చుగాక. బ్రాహ్మణ శాపానికి నేను ఏదైనప్పటికీ కూడా నేను అనుగుణంగా, కానీ భగవన్ నారాయణుడి పట్ల ఇటువంటి భక్తిభావంతో ఉన్న నేను పరమాత్ముడి పట్ల అపరాధం చేయలేని చెప్పి అనుకున్నాడు ఆయన. బ్రాహ్మణ అపరాధం చేసిన పర్వాలేదు, పరమాత్మ అపరాధం చేయకూడదని ఆయన ఈ ద్వాదశ ఈ రోజుని ఈ విధముగా ఈ సమయాన్ని పోగొట్టుకోకుండా అని చెప్పి ఆయన ఏం చేశాడంటే హరిభక్తులు నిలిపోవడం కోసం పరమాత్మని నమస్కరించి చక్కగా తీర్థం పుచ్చుకున్నాడు అనమాట ఆయన. ఇలాగ ఆయన అంబరీషో విచిత్యావం మనసైవ మహాత్మన, ఈ విధముగా ఆయన భక్తి ప్రపత్తుల చేత విధముగా పరమాత్మ నారాయణ నామస్మరణ చేస్తూ ఆ తీర్థాన్ని పుచ్చుకున్నాడు అనమాట ఆయన. అంటే ఒక విషయం అడిగాడు ఆయన, బ్రాహ్మణోత్తమం పిలిపించి అడిగాడు, ఏది యుక్తము, ద్వాదశి వదిలేయమంటారా, అతిథి పట్ల ఇలా అమర్యాద ప్రవర్తించిన ధర్మమా అని అడిగాడు. సభ పెట్టాడు, ఒక మహాసభ పెట్టి ఆయన అడిగాడు బ్రాహ్మణందరిని పిలిపించి, మహానుభావులారా, బ్రాహ్మణోద్భోజనం పూర్వం ద్వాదశ్యామ అతిక్రమ ఉభయో కిన్ను మే శ్రేయ. రెండిట్లో కూడా ఏది శ్రేయము, ఏం చేయమంటారు? ఇటువంటి సంకట పరిస్థితి వచ్చింది, ఇది ద్వాదశి వెళ్ళిపోతుంది, ఆ పక్క ఆయన రాలేదు, అతిథి రాలేదు, దాన్ని ఏం చేయమంటారు మహానుభావం అని చెప్పి అందరినీ కూర్చోబెట్టి, పండితుల్ని కూర్చోబెట్టి అందరిని నమస్కరించి అడిగాడు ఆయన. ఇప్పుడు అందరూ ఆలోచించి ఏమన్నారంటే, మహాత్మా, ఈ సమస్త భూతములందు ఈశ్వరుడు అగ్నిరూపుడే ఉంటాడు, మనందరిలో అగ్నిరూపుడే ఉంటాడు ఆయన. ఆయన మనం తిన్నటువంటి భక్ష్య భోజ్య శోష్య లేహమన్నిటినీ కూడా ఆయన ఏం చేస్తుంటాడని అలాగా అలా ఆహారంగా భక్షించి మనందరికీ శక్తిని ఇస్తుంటాడు ఆయన. జఠరాగ్ని స్వరూపుడే పరమాత్ముడు మనలో ఉండి మనం తీసుకున్న ఆహారం అంతటినీ కూడా ఈ విధముగా శక్తిగా మార్చి మనందరికి ఇస్తుంటాడు ఆయన. అటువంటి నారాయణుడు కూడా అగ్నిస్వరూపుడే పరమాత్ముడే ఉంటా అని చెప్పాడు ఆయన. నిత్యము పూజిస్తాడు అగ్ని. కాబట్టి మనందరం కూడా ఏం చేస్తామంటే, మీరు భుజించకుండా ఆయన ఏం రావడం లేదు కాబట్టి భుజించడం ఇలా సమయం ఆసనమవుతుంది కాబట్టి అని ఏమన్నారంటే, మానవుడికి ఆయుష్, ఐశ్వర్యము, కీర్తి, ధర్మం ఇవన్నీ కూడా ఆరోగ్యం చేతనే వస్తాయి. తినే ఆహారం లేకపోతే ఏముంది అసలు, మానవుడి శక్తి ఎక్కడ ఉంటుంది అసలు వాడికి? 4 రోజులు జ్వరం వస్తే 5 రోజులు లేవలేడు మళ్ళీ. కాబట్టి విధముగా ఇవన్నీ కూడా పరమాత్ముడిని విధముగా మానవుడికి పరమాత్ముడే అన్నస్వరూపుడే జగత్తంతా రక్షిస్తున్నాడు ఆయన. కాబట్టి ఓ పని చేయమని చెప్పాడు ఆయన. నువ్వు పనిచేసి సంకల్పం చేసి దేవతలందరినీ కూడా, ఎందుకంటే అన్నిటికంటే ద్వాదశి వ్రతం గొప్పదని చెప్పారు, చాలా గొప్ప వ్రతం ఇది, దాన్ని తిరస్కరించకూడదు. కావున ఏం చేస్తావంటే భూసురుల పట్ల తప్పది కాబట్టి పరమాత్ముడి పట్ల విధంగా ఉండి చక్కగా ఆ తీర్థాన్ని పుచ్చుకోండి, ఏం పర్వాలేదు చెప్పారు వాళ్ళు. ఏకాదశి వ్రతభంగం కారాదని చెప్పారు వాళ్ళు. అది విషయం. ఇంతకీ అతిథి ఇవన్నీ అంటున్నారు మహానుభావ, మీరు పని చేయండి. ఒకవేళ మహాత్ముడు ఇంకోండి ఆయన ఇప్పుడు దుర్వాసుడు వస్తాడయ్యా, మహానుభావాలు జరిగింది ద్వాదశి వ్రతం ఇలా ద్వాదశి గడియలు వెళ్ళిపోతే అందుకోసం తీర్థం పుచ్చుకున్నాడు, ఆయనకి తెలుసు కదా, మరి ఆయన అంగీకరిస్తాడేమో ఒకవేళ. కాబట్టి మీరు ఏం ఆలోచించకండి విషయం అన్నీ కూడా చక్కగా కార్తీక ఏకాదశి వ్రతానికి ప్రాముఖ్యత ఇవ్వండి అని చెబితే అందరూ కూడా చెప్పగా ఇక ఆయన ఏం చేశాడంటే ఇంకంతకంటే లఘుత్వంలో ఏం చెప్పారు, ఎంతకంటే వేరే ఏం దారులు ఏం చెప్పారు అందరూ కూడా.
కాబట్టి అనర్థం వస్తుంది. ఒకవేళ ఏదైనా భోజనం చేస్తే అనర్థం వస్తుంది. కాబట్టి ఇలాగా ఏదైనా ఒక తీర్థం పుచ్చుకుంటే ఏం ప్రమాదం లేదు స్వామి అని చెప్పి అవజ్ఞానంచ విప్రస్య సమమేవద్వయం తతః గౌరవం లాఘవం అత్ర పశ్యామి శాస్త్రదృష్టిభిః. అన్ని శాస్త్రములను ఆలోచించి గురుత్వం ఏది, లఘుత్వం ఏది, ఏది ప్రమాదము, ఏది అవసరమన్నీ కూడా ఆలోచించి చక్క వారంతా కూడా ద్వాదశ కాలమునందు హరి పారాయణ చేయకపోవడం వల్ల హరిభక్తి లోపిస్తుంది, పరమాత్మ అపరాధం అవుతుంది. ఒకవేళ దుర్వాసుడు శపించాడు అనుకోండి, శపించవలసి వచ్చుగాక, దానివల్ల గొప్ప కీడే ఉండదు. కానీ ఏకాదశి వ్రత ఫలితం పోతే మాత్రం చాలా నష్టపోతారు మీరు. కాబట్టి ఏదైనా జరగచ్చు, అనర్థం జరిగే అవకాశం ఉన్నది. కావున రాజా, మీరు ఏకాదశి వ్రతానికే ప్రాముఖ్యత ఇవ్వండి. ఒకవేళ ఆ భూసురుడు ఏమైనా శపించినప్పటికీ కూడా మీరు చింతించకుండా ఇతి సంచిత్య సకల బ్రాహ్మణ వేదివాదిన రాజా నముదముచుస్తే యథాతథ్య సమాశ్రిత. కావున మీరు ఈ విషయంలో ఆలోచించకుండా ఏ కార్తీక ఈ ద్వాదశ పారానికే మీరు ప్రాముఖ్యత ఇవ్వండి అని చెప్పి ఆ విధి విధానాలు ఏం చేయాలో చెప్తున్నారు. అవన్నీ కూడా ఆ విశేషములన్నీ కూడా మళ్ళీ రేపుడు మనం విందాము అని చెప్పి చెప్తున్నాడు మాట ఆయన. చెబితే ఏమన్నా అంటే ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే చతుర్వింశోధ్యాయ సమాప్త. అసలు దుర్వాసుడు అసలు అంబరీషుడు ఏం చేయబోతున్నాడు, దుర్వాసుడు ఏం చేయబోతున్నాడు, అసలు ఏకాదశి వ్రత మహత్యం అంటే విశేషాలని కూడా రేపటి అధ్యాయంలో విందామయ్యా అని చెప్పి వశిష్ఠుడు జనక మహారాజు చెప్పాడు ఆయన. వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీశః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.
JMR hospitals doctor Jampana Siva Satyanarayana Raju urologist మరియు ఆండ్రాలజిస్ట్ గారిచే అన్ని రకముల కిడ్నీ మరియు ప్రోస్టేట్ సంబంధిత వ్యాధులకు లేజర్ చికిత్స అందించబడును. మరియు general medicine, general surgery, ICU, critical care, orthopaedic వైద్య సేవలు, ఆరోగ్యశ్రీ, EHS మరియు అన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఉచిత సర్జరీ వైద్య సేవలు కలవు. 24 గంటలు అత్యవసర వైద్య సేవలు అందించబడును. JMR hospitals, Edarawari వీధి, అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర, ఆర్ఆర్పేట, Eluru. Contact 9534488888.